నమస్కారం. గుడికి వెళ్ళినప్పుడు దేవుడికి ఏం తీసుకెళ్ళాలి, ఎలా సమర్పించాలి? మనందరికీ కొన్ని అలవాట్లుంటాయి కదా. కాని వాటి వెనకున్న అసలైన శాస్త్రమేంటి, అసలు నియమాలేంటి? రండి, ఈరోజు ఆ విషయాల గురించి వివరంగా మాట్లాడుకుందాం. మనలో చాలామంది గుడికి వెళ్తున్నప్పుడు చేతిలో ఒక స్వీట్ బాక్స్ పట్టుకుని వెళ్లడం చూస్తూనే ఉంటాం. ఇది చాలా కామన్ కదా. కాని అసలు దేవుడికి నైవేద్యంగా స్వీట్స్ పెట్టడం కరెక్టేనా? శాస్త్రమేం చెబుతోంది? పదండి, దీని గురించి కాస్త లోతుగా చూద్దాం. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడికి డైరెక్ట్గా అంటే నేరుగా మనం ఏది సమర్పించాలి? ఇదే చాలా ముఖ్యమైన పాయింట్. చూడండి, ఇక్కడ రూల్ చాలా సింపుల్ అండ్ క్లియర్. మనం దేవుడికి నేరుగా ఇవ్వాల్సింది పళ్ళు మాత్రమే, అంతే. బయట షాప్లో కొన్న స్వీట్స్ కానీ లేదా మనం ఇంట్లో ఎంతో కష్టపడి చేసిన స్వీట్స్ కానీ ఏవైనా సరే వాటిని నేరుగా దేవుడికి నైవేద్యంగా పెట్టకూడదు. ఓకే, పళ్ళు మాత్రమే ఇవ్వాలి అన్నారు కదా. మరి మాకు దేవుడికి ఏదైనా స్పెషల్గా చక్ర పొంగలి లాంటిది ఏదైనా నైవేద్యం పెట్టాలనుంది, అప్పుడెలా అని మీకు డౌట్ రావచ్చు. కరెక్టే, దానికి కూడా ఒక పద్ధతి ఉంది. ఆ ప్రొసీజర్ ఏంటో ఇప్పుడు చూద్దాం. సో మీరు ఏదైనా స్పెషల్ నైవేద్యం పెట్టించాలనుకుంటే ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఒక రోజు ముందే పూజారిగారిని కలవాలి. కలిసి ఆ నైవేద్యానికి కావలసిన సంబరాలు అంటే పచ్చి సరుకులుంటాయి కదా, బియ్యం, పప్పు, బెల్లం లాంటివి, అవి వారికివ్వాలి. అప్పుడు పూజారిగారే స్వయంగా దాన్ని శాస్త్రం ప్రకారం వండి దేవుడికి నైవేద్యం పెడతారు. ఆ తర్వాత మనకు దాన్ని ప్రసాదంగా ఇస్తారు. ఇది సరైన పద్ధతి. సరే, నైవేద్యం పెట్టడం వరకు ఓకే. కానీ ఇక్కడ నుంచే అసలు కథ మొదలవుతుంది. చాలా చాలా మందికి తెలియని పొరపాటు చేసే ఒక విషయముందే. అదేంటంటే దేవుడికి సమర్పించిన ప్రసాదాన్ని ఎవరు పంచాలి? చాలాసార్లు మనం చూస్తుంటాం, ప్రసాదం రెడీ అవ్వగానే అయ్యగారికి రెండిచ్చేయండి, మిగిలింది మనం పంచుకుందాం అంటారు. వినే ఉంటారు కదా. కానీ అది పూర్తిగా తప్పు. శాస్త్ర ప్రకారం అలా అస్సలు చేయకూడదు. ఎందుకో తెలుసా? చూద్దాం. ఇది చాలా ముఖ్యమైన పాయింట్, బాగా గుర్తుపెట్టుకోండి. శాస్త్రం చాలా క్లియర్గా చెప్తోంది, ప్రసాదాన్ని పంచే అధికారం ఒక్క పూజారికి అంటే అర్చకుడికి మాత్రమే ఉంటుంది. ఇంకెవరూ దాన్ని పంచకూడదు. సరే, పంచకూడదు అన్నారు, బానే ఉంది. కాని ఎందుకు? ఎందుకు పూజారిగారే పంచాలి? వేరేవాళ్లు పంచిస్తే తప్పేంటి? ఈ ఎందుకు అనే ప్రశ్నకు సమాధానం చాలా లోతైనది. ఆ ఆధ్యాత్మిక కారణమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. దీని వెనక ఉన్న అసలు ఆధ్యాత్మిక రహస్యమేంటంటే, ఆలయంలో ఉన్న మూలవిరాట్ అంటే ప్రధాన దైవం యొక్క శక్తిలో 1/8 వంతు అంటే ఎనిమిదో వంతు శక్తి అర్చకుడిలో ఉంటుంది. శాస్త్రం ఇదే చెబుతోంది. అందుకే అర్చకుణ్ణి ఒక ప్రత్యేకమైన పేరుతో పిలుస్తారు. అదే చరమూర్తి. చరమూర్తి అంటే ఏంటి? కదిలే దైవ స్వరూపం అని అర్థం. అంటే ఆయనే ఒక మూవింగ్ ఐడల్ లాంటివారన్నమాట.
ఆ దేవుడి శక్తిలో ఎనిమిదో వంతు ఆయనలో నిక్షిప్తమై ఉంటుంది. అంటే దీన్ని బట్టి మనమేం అర్థం చేసుకోవాలి? ఆ ఈశ్వర శక్తి అనేది అర్చకుని ద్వారా ప్రవహిస్తుంది. ఆయన ఒక ఛానల్ లాంటివారు. అందుకే వాళ్ల పాత్ర చాలా పవిత్రమైనది. వాళ్ళని గుడిలో ఒక ఉద్యోగిగా చూడకూడదు. ఈ విషయం ఇంకా సింపుల్గా అర్థం కావాలంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మనకు రేషన్ కార్డు కావాలి అనుకోండి, పోలీస్ స్టేషన్కి వెళ్తామా? వెళ్ళం కదా. పోలీస్ ఆఫీసర్, రేషన్ ఆఫీసర్ ఇద్దరూ ప్రభుత్వ ఉద్యోగులే. కాని వాళ్ల డ్యూటీలు వేరు, అధికారాలు వేరు. ఎవరి పని వాళ్లే చెయ్యాలి. సేమ్ టు సేమ్ గుడిలో కూడా అంతే. ప్రసాదాన్ని పంచే అధికారం, ఆ అర్హత, ఆ శక్తి ఒక్క అర్చకుడికి మాత్రమే ఉంటుంది. సరే, ఇక ఫైనల్గా ఈ నియమాలన్నీ పాటించటం వల్ల మనకు, అంటే భక్తులకు కలిగే ఆధ్యాత్మిక ప్రయోజనమేంటో ఒక్కసారి చూద్దాం. సో మన నెక్స్ట్ టైం గుడికి వెళ్ళినప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్స్ ఏంటంటే, 1, దేవుడికి డైరెక్ట్గా పళ్ళు మాత్రమే సమర్పించాలి. 2, ఏదైనా స్పెషల్ నైవేద్యం కావాలంటే ముందు రోజే పూజారిగారితో మాట్లాడి ఏర్పాటు చేసుకోవాలి. ఇక మూడోది, అన్నింటికంటే ముఖ్యమైనది, ప్రసాదాన్ని ఎప్పుడూ పూజారిగారి చేతుల మీదుగానే తీసుకోవాలి. అల్టిమేట్గా ఇవన్నీ కేవలం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కాదు. మనం గుడికి వెళ్ళినప్పుడు ఆ దైవశక్తిని, ఆ ప్రసాదంలో ఉన్న ఈశ్వరశక్తిని పూర్తిగా, సరిగ్గా మనం ఎలా స్వీకరించాలి అని చెప్పే మార్గాలన్నమాట. వెళ్లే ముందు ఒక చిన్న ప్రశ్న. ఇప్పటిదాకా మనం అర్చకుణ్ణి ఒక పూజారిగా చూశాం. కానీ ఇప్పుడు ఆయన్ని ఒక చరమూర్తిగా, అంటే కదిలే దైవ స్వరూపంగా చూడటం ప్రారంభిస్తే గుడిలో మన పూజ పట్ల, మన భక్తి పట్ల మన యాటిట్యూడ్ ఎంతలా మారుతుందో ఒక్కసారి ఆలోచించండి.